Hi viewers, మన Chilkur Balaji Temple ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో Rangarajan గారు, ఆయన సోషల్ ఇష్యూస్ మీద కూడా పలు సందర్భాలలో మాట్లాడి ఉన్నారు. అలా ఇప్పుడు హనుమాన్ సినిమా చూసిన తర్వాత ఆయన స్పందించిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఏమన్నాడు తెలుసా? ఒక సినిమాలో బూతులు పెడితేనో, స్త్రీని అసభ్యంగా చూపితేనో, అశ్లీలమైనటువంటి దృశ్యాలు సినిమాల్లో ఉంటేనో సినిమా ఆడిద్దనే భ్రమంలో బతుకుతూ కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెంప దెబ్బ ఈ హనుమాన్ సినిమా అన్నాడు. ఎస్, హనుమాన్ సినిమాలో ఏం చూపారండి? హనుమంతుడు ధర్మం కోసం, తన భక్తులకి బలాన్ని ఇవ్వటం కోసం, బుద్ధిని ఇవ్వటం కోసం, ధైర్యాన్ని ఇవ్వటం కోసం ఏ రకంగా ఈ ప్రకృతితో కలిసి, పంచభూతాలతో కలిసి తాను పనిచేస్తాడో, ఓ రకంగా పనిచేస్తాడు అనకూడదు, తన యొక్క ధర్మం నిర్వహిస్తాడో ఇది సినిమాలో చూపారు. అండ్ సినిమాలలో కూడా అక్కా తమ్ముల మధ్య ఉండే బాంధవ్యాన్ని చూపారు. అండ్ ఎవరన్నా ప్రేమిస్తే వాళ్ళకి మంచి ఎలా చేయాలో సినిమాలో చూపారు. అండ్ ఊరిలో ఉన్నటువంటి చెడుని అంతమొందించి ఊరికి ఎలా మంచి చేయాలో నేర్పారు. చెడ్డవాడు కూడా మంచివాడికి ఎలా మారతాడో ఆ ఊరికి సంబంధించి ఎవరైతే ఉంటాడో పహిలు ఊరికి ఏమన్నా కాపలాదారు అంటే ఒక వ్యక్తి ఉంటాడు కదా, మంచి ఇదిగా ఉంటాడు స్టార్టింగ్లో, ఎండింగ్లో అతను మంచివాడు అవుతాడు. అలా ఇలా చెప్తే సినిమాలో ప్రతి టాపిక్, అంటే సినిమాలో నెంబర్ ఆఫ్ టాపిక్స్ కలగలిపి ఉంటాయి కదా, సో ప్రతి ఫ్రేమ్ మీరు తీసుకోండి, అద్భుతంగా తీసి పెట్టాడు. ప్రతిదీ కూడా మన పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా సరే ఇలా ఉండాలరా, ఇలా చేయాలరా, చిన్న మేము ఇలా ఉన్నారా అలా ఉన్నారా, ఇలా హైందవ ధర్మానికి సంబంధించి, మనిషి ధర్మానికి సంబంధించి, హ్యూమన్ వాల్యూస్ సంబంధించి, రిలేషన్ సంబంధించి అన్నీ ఈ సినిమాలో చూపాడు. అత్యద్భుతంగా ఉంది ఈ సినిమా, నోట మాట రాలేదు నాకు. అండ్ ఎవరైతే కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీసి ఆడపిల్లని ఆడవారిని ఇష్టం రీతిలో చూపిస్తున్నారో సిగ్గు తెచ్చుకోండి మీరు. అలా తీస్తే సినిమా హిట్ కాదు, ఇలా తీస్తే సినిమా హిట్, ఇది సినిమా అంటే అన్నాడు. ఎస్, నేను అదే అంటున్నా, మీరేమంటారు? సినిమా అంటే ఇదేనా ఇంకేదైనా? కింద కామెంట్లో తెలియచేయండి.